వీడే రోజు పొద్దున్న లేవగానే ఒక స్ట్రాంగ్ బీరేసి డేని జాలీగా స్టార్ట్ చేసే బీర్ బాబ్జీ బసవన్న. మనోడి ముద్దు పేరు రాజా. వీడు హర్యానాలోని ఫేమస్ ముర్రా జాతికి చెందిన కండలు తిరిగిన దున్నపోతు. యూపీలోని వారణాసికి చెందిన ఓ రైతు వీడిని హర్యానా నుంచి తెచ్చుకొని పెంచుకున్నాడు. వీడి ధర అక్షరాల రెండు నుంచి రెండున్నర కోట్లుంటుంది. ఈ బీర్ బాబ్జీ గాడికి రోజుకి ఐదు బీర్లు వేయందే ముద్ద దిగదు. మనోడు బీర్తో పాటు రోజు పాలు, తౌడు, యాపిల్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి లాంటి పౌష్టికాహారం గట్టిగా తింటాడు. రోజు బీర్లు తాగుతూ గర్ల్ ఫ్రెండ్తో చక్కర్లు కొడుతూ తాపీగా సాగిపోతున్న బీర్ బాబ్జీ గాడి జీవితంలోకి ఒక అనుకోని ట్విస్ట్ వచ్చింది. బీర్ బాబ్జీ యజమాని వాడిని అమ్మేద్దామని చెప్పి బీహార్లోని సోన్పూర్ జాతరకు తీసుకువెళ్ళాడు. బీహార్లో మద్యపాన నిషేధం కావడంతో బాబ్జీ గాడికి బీర్ దొరకడం కష్టమైపోయింది. దాంతో మన బీర్ బాబ్జీ గాడి మూడు, ఉత్సాహం మొత్తం డౌన్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వాడిని అలా డిప్రెషన్లో ఉండడం చూసి ఎవ్వరూ వాడిని కొనడానికి ముందుకు రాలేదు. ఇంకా చేసేదేమీ లేక ఆ యజమాని అని పాటలు పాడుకుంటూ వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు.